ఆక్యుప్రెషర్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తుల నుంచి మంచి సహకారం ఉంది. తొలి రోజే సుమారు యాభై మంది వరకు కూడా ఇప్పుడు రావడం జరిగింది. మంచి స్పందన ఉంది. ఎలాంటి మందులు లేకుండా రాజస్థాన్ వైద్యుల చేత ఆక్యుప్రెషర్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి గ్రామ పెద్దలు పూల విఠల్ శెట్టి గారు, అలాగే గంగాధర్ దేశ్ముఖ్ గారు, ఇతర పెద్దలందరూ రావడం జరిగింది. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, థైరాయిడ్ సమస్యలు, ఇతర ఎలాంటి నొప్పులు ఉన్నా ఇక్కడ మెరుగైన చికిత్స అందిస్తున్నారు వైద్యులు. ఈ శిబిరం ఏర్పాటు చేయడం కోసం సహకరించిన లయన్స్ క్లబ్ డైమండ్ గారికి కానీ, ఇతర రవికుమార్ యువసేన సభ్యులకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటామని పేర్కొంటున్నాం. Thank you, ధన్యవాదాలు. శిబిరము వారం రోజుల పాటు కొనసాగుతుంది. రెండు వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తే వారం రోజుల పాటు వైద్యులు చికిత్సలు అందజేయడం జరుగుతుంది. వారం రోజులకు రెండు వందల రూపాయలు మాత్రమే చెల్లించాలి.
సమయం చెప్పండి.
సమయము ప్రతిరోజు ఉదయము తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి.